హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఏ పని చేసినా కలిసి రావటం లేదు, చాలా కష్టాల్లో ఉన్నాము, మాకు సహాయం చేయటానికి ఎవరూ లేరు, ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవ్వరూ ముందుకు రావటం లేదు, దిక్కుతోచని స్థితిలో ఉన్నాము అన్నప్పుడు ఇలా చేసి చూడండి. instant result కోసం ఎమర్జెన్సీ టైంలో మీరు ఈ పరిహారం చేస్తే చాలు. కేవలం 12 సార్లు రాస్తే చాలు. 12 గంటల్లో మీకు రిజల్ట్ అనేది ఖచ్చితంగా లభిస్తుంది. ఎవరైతే వారాహి అమ్మని ఇష్టపడతారో వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్రహ్మ ముహూర్త సమయం. బ్రహ్మ ముహూర్త సమయం అంటే లక్కీ టైం. ఆ టైంలో మనం ఏమి కోరుకుంటే ఆ కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది. మేము నైట్ ఇంటికి వచ్చేసరికి చాలా లేట్ నైట్ అయిపోతుంది, సెకండ్ షిఫ్ట్ మేము ఫినిష్ చేసేపాటికి లేట్ అవుతుంది అనేవాళ్ళు, మీరు బ్రహ్మ ముహూర్త సమయంలో లేవలేము అని బాధపడేవాళ్ళు ఇప్పుడు ఈ టైంలో కూడా బ్రహ్మ ముహూర్త సమయంలో ఎంత పవర్ ఉంటుందో అంతే పవర్ ఉంటుంది. సూర్యాస్త సమయానికి 30 నిమిషాలు ముందు, సూర్యాస్త సమయానికి 30 నిమిషాల తర్వాత సంధ్యాకాలం, ఈ టైంకి కూడా చాలా పవర్. 12 గంటల్లోనే మీకు ఆన్సర్ వస్తుంది. బ్రహ్మనామం యొక్క ఈ నంబర్ మనం దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు ఈ పరిహారం చేయండి. డైలీ చేయవచ్చు. బ్రహ్మముహూర్త సమయంలో చేసేవాళ్ళు చక్కగా స్నానం చేసి దీపారాధన చేసుకుని మీరు ఈ పరిహారం చేయవచ్చు. లేదు మేము మంచిగానే ఉన్నామన్న వాళ్ళు ఫేస్ వాష్ చేసుకునైనా చేయవచ్చు, లేదా ఈవినింగ్ అయినా ఈ పరిహారం చేయవచ్చు. బ్రహ్మ ముహూర్త సమయం 3:45 నుండి 4:30 వరకు, ఈవినింగ్ 5 to 6 ఈ టైంలో, రెండు టైంలో మీరు రాయవచ్చు. 12 గంటల్లోనే రిజల్ట్ వస్తుంది. హరణ్యనే నమః 975, హరణ్యనే నమః 975, హరణ్యనే నమః 975 12 సార్లు చెప్తూ రాయండి. మీరు మనసులో చెప్పుకుంటూ రాయండి. బ్రహ్మదేవుని యొక్క నామం హరణ్యనే నమః 975. మీకు శీఘ్రంగా రిజల్ట్ వస్తుంది. నాన్ వెజ్ తిన్నవాళ్ళు ఈ పరిహారం చేయకూడదు. పీరియడ్స్ టైంలో ఉన్న వాళ్ళు ఈ పరిహారం చేయకూడదు. తర్వాత ఈ పేపర్స్ని ఏం చేయాలంటే మీ పూజా గదిలో ఉంచవచ్చు, లేదా ఏదైనా టెంపుల్లో ఇచ్చేయవచ్చు. స్వస్తి.